ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటనని మీతో పాలుపంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారు సశరీరులుగా ఉన్నప్పుడు వారిని వారితో నేను సహజీవనం చేయలేకపోయానని, వారి సాంగత్యం గడపలేకపోయానని ఆవేదన ఉంటే బాబావారు స్వప్న దర్శనం చేసి అనేక మంది యోగుల్ని, అవధూతల్ని, మహనీయుల్ని, సాధు పురుషుల్ని నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా చూపించే భాగ్యాన్ని కల్పించారు. ఈ క్రమంలో ఒక గొప్ప అవధూతని నాకు దర్శనం చేశారు. ప్రధానంగా ఒక మంగళవారం రోజున నేను నేను ఉండేటటువంటి నివాస ప్రాంతము R T O office, Guntur R T O office నుంచి నేను ఇంటికి బయలుదేరుతూ ఉంటే నా దారిలో ప్రధానంగా నేను అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వికాస్ నగర్లో ఉన్నటువంటి ఒక సాయిబాబా గుడి ఉంటుంది. ఆ గుడిని ప్రతిరోజు కూడా సందర్శించుకొని దండం పెట్టుకొని నేను వెళ్ళడం అనేది నాకు క్రమంగా జరుగుతుంది. ఇటువంటి క్రమంలో బాబావారి గుడి దగ్గరికి రాగానే, స్వామివారిని దర్శించుకొని బయటికి రాగానే ఒక అవధూత అక్కడ ఎదురుగా గుడి ఎదురుగా కూర్చున్నాడు. ఆయన సైగ చేసి తన దగ్గరికి రమ్మన్నాడు. ఆయన కాషాయ వస్త్రాలు ధరించున్నాడు, అరవై సంవత్సరాలు పైగా ఉన్నాడు. ఆధ్యాత్మిక పుస్తకాలు, ఒక చిన్న సంచి ఉంది. ఆయన ఏదో సైగలు చేస్తూ, నీకు మామూలుగా ఇప్పుడు పరిస్థితులు నీకు ఎలా ఉన్నాయో నీకు తెలుసా అని చెప్పేసి అన్నాడు. ఏ ఎలా ఉన్నాయి స్వామి? అతనికి ముందు కనిపించగానే నేను దక్షిణగా పది రూపాయలు స్వామివారికి చెల్లిస్తే, ఆ దక్షిణ తర్వాత ముందు ప్రస్తుత పరిస్థితులు అంతా కూడా కలియుగంలో చాలా విపత్కరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. జనం కూడా పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం కనుమరుగైంది. మనిషిలో రాక్షసత్వం ప్రవేశించింది. అనేక రకాల ఘోరాలు నేరాలు చేసి మనిషి స్వార్థ చింతన కోసం అనేక పనులు చేస్తున్నాడు. భవిష్యత్తు చాలా కష్టంగా ఉంది. భగవంతుడు ఊరుకోడు, వాళ్ళకి పని చెబుతాడు. అందువల్ల ఎప్పుడు కూడా నిరంతరం భగవన్నామ స్మరణం చేయాలి, దేవుడి యొక్క కృపలో ఉండాలని చెబుతూ, అందుకోసమే నీ కోసం నేను ప్రత్యేకించి ఆ వినాయకుడిని ఐదు వేల మందిని సాక్షిగా పక్కన పెట్టి వినాయకుడికి చెబుతున్నాను, నీకు ప్రమాదాలు ఇవన్నీ కూడా తప్పించమని, మృత్యుంజయ ఎంత మా మంత్రాన్ని కూడా జపించమని స్వామి అనుగ్రహంతో నీకు ఈరోజు నేను ఈ విషయాన్ని చెబుతున్నాను. కాబట్టి ఎప్పుడు ఆధ్యాత్మిక చింతన వదలబాకు, నీకున్న కష్టాలు అవన్నీ కూడా వినాయకుడు ఒక ఐదు ఐదు వేల మందితో కూడి నీకు ఈ సాక్ష్యం ఇస్తున్నాడని చెప్పేసి స్వామి చెప్పేసరికి కాస్తంత ఆశ్చర్యపోయాను. స్వామి దగ్గర ఇతర ఏదో మంత్ర పుస్తకాలు అవన్నీ ఉన్నాయి. ఆయన తన తనదైనటువంటి ఆధ్యాత్మిక కోడు భాషలో అవన్నీ కూడా మాట్లాడుతున్నాడు. అప్పటికి సమయాభావం అవడం వల్ల నేను కాస్తంత ఇని స్వామివారి యొక్క అర్థం చేసుకుని మరోసారి స్వామిని కలు కలుసుకునే అవకాశం ఉంటుందిలే అని ఆ ప్రదేశం గుర్తుపెట్టుకొని అక్కడి నుంచి నేను ఎంతో ఆత్మీయ అవధూతలో కూడినటువంటి అనుభూతితో ఆనందంతో పారవస్యంలో నేను బయలుదేరి నేను నేను వ్యాపారం చేసుకునే కూడలికి వెళ్ళాను. ఇది సాక్షాత్తు సాయినాథుడు నాకు కల్పించినటువంటి అవధూత అనుభవం లీల. ఇటువంటి లీలలు మీకు కూడా కలగాలని ఆశిస్తూ, ఎవరైతే షిరిడి సాయి భక్తి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్గీత ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.